స్వామి అంటే మాత్రం సుబ్రహ్మణ్యుడే ఎక్కడెక్కడ సుబ్రహ్మణ్యుడి పేరు చెప్తామో ఎక్కడెక్కడ తలుచుకుంటామో అక్కడక్కడ సంతాన మనకు ఏ విధమైన ప్రమాదం రాదు సుబ్రహ్మణ్యుడికి నమస్కారం చేస్తే కుజగ్రహ దోషం కూడా ఉపశమిస్తుంది ఎక్కడెక్కడ షణ్ముఖుణ్ణి ఆరాధన చేస్తారో అక్కడ ఐశ్వర్యం పరిడవిల్లుతుంది పక్కన ఉన్నటువంటి తమిళ దేశం ద్రవిడ దేశంలో అంత ఐశ్వర్యం వచ్చింది అన్ని పరిశ్రమలు వచ్చాయంటే కారణం ఏమిటో తెలుసా అండి సుబ్రహ్మణ్యారాధన వాళ్ళు విపరీతమైన సుబ్రహ్మణ్య ఆరాధనం చేస్తారు సుబ్రహ్మణ్య ఆరాధనం చేసిన షణ్ముఖుడికి ప్రదక్షిణం చేసిన ఆయనకి నమస్కారం చేసిన జ్ఞానము ఐశ్వర్యము సంతానము సంతానమునకు క్షేమము వాయువు ఆరోగ్యము అన్నీ కలుగుతాయి అంత శక్తివంతమైనటువంటి సర్గ ఈ షణ్ముఖోత్పత్తి సర్గ ఈ షణ్ముఖోత్పత్తి గురించి చెప్పిన తర్వాత అందుకే షణ్ముఖుడికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి ఆయన